సృష్టికి మూలం స్త్రీ అని, మహిళ లేనిదే ఈ సృష్టి లేదని శ్రీకాకుళం జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ పథక సంచాలకులు బి శాంతిశ్రీ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు శుక్రవారం శ్రీకాకుళం బాపూజీ కళా మందిర్లో న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో ప్రాణాలకు తెగించి సేవలందించే నర్సింగ్ మరియు ఇతర పారామెడికల్ సిబ్బందిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన శాంతిశ్రీ మాట్లాడుతూ, జీతం లేని జీవితం గడిపే అమ్మ కోసం ఈ మహిళా దినోత్సవం జరుపుకోవడం మనమిచ్చే గౌరవం అన్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రాణాలకు తెగించి విధులు నిర్వహించే ఎన్నెన్నో ప్రాణాలు కాపాడిన నర్సింగ్ సిబ్బంది, వైద్యుల సేవలు వెలకట్టలేనివని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం నగరంలో ఉన్న వివిధ స్వచ్ఛంద సంస్థలు ప్రతినిధులు, ప్రభుత్వ రిమ్స్ వైద్య కళాశాల ప్రిన్సిపాల్ మరియు సిబ్బంది పాల్గొన్నారు. బి శాంతిశ్రీ, పథక సంచాలకులు, ఐసిడిఎస్ శ్రీకాకుళం జిల్లా, మణిశర్మ లయన్స్ క్లబ్ ప్రతినిధి.
మనం మర్చిపోలేని విషాదాన్ని మిగిల్చిన ఒక టెరిఫిక్ బయలాజికల్ డిజాస్టర్ కోవిడ్ టైంలో మర్చిపోలేని సేవలు అందించిన వారియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈరోజు గుర్తించి, వాళ్ళ సేవలు అనేవి మరుగున పడిపోయినప్పటికీ, చాలా కాలం గడిచిపోయినప్పటికీ కూడా వాళ్ళని సేవలని గుర్తించి, వాళ్ళని సముచితంగా ఉమెన్స్ డే రోజు వాళ్ళని సత్కరించి, వాళ్ళకి గుర్తింపునిచ్చి, వాళ్ళు ఏదైతే మేము ఇంతకాలం మేము ఎంత సేవ చేసినప్పటికీ మేము ఒక మరుగున పడిపోయాము అనే భావన రాకుండా వాళ్ళకి కూడా గుర్తింపు తీసుకొచ్చిన న్యూ బ్లడ్ బ్యాంక్ శ్రీకాకుళం వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమం అనేది ఈ ఆలోచన రావడం చాలా మంచి ఆలోచన అని చెప్పొచ్చు. ఈ ఆలోచనకి కార్యరూపం తీసుకొచ్చి ఈరోజు ఉమెన్స్ డే రోజే వాళ్ళని సత్కరించడం అనేది నిజమైన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేకి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. Thank you.
ముందుగా అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. తల్లిని పూజించు, భార్యను ప్రేమించు, చెల్లిని దీవించు అనేటువంటి నానుడి మన సంస్కృతి సంప్రదాయ విలువలను పుణికిపుచ్చుతున్నది. ముఖ్యంగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకున్నందుకు గాను మహిళలందరూ కూడా పురోభివృద్ధి సాధించాలని చెప్పి, ఎందుకంటే ఈ రోజుల్లో మహిళలు వంటగది నుంచి అంతరిక్షం వరకు కూడా వెళ్ళారు, ఎన్నో విజయాలను సాధిస్తున్నారు. ప్రతి రంగంలోని కూడా మహిళలు ఎంతో సాధికారత సాధిస్తున్నారు. కాబట్టి ఇటువంటి అంతర్జాతీయ మహిళా దినోత్సవాలు ఈ రోజునే కాదు, ప్రతిరోజు మహిళకు ఒక సుదినమే. ఎందుకంటే మహిళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరింది అంటే ప్రతి దినం ఒక విజయంగానే ఉంటుంది. ఇంట్లో అన్నీ చేసుకుని బయటకు వెళ్ళాలి అంటే ప్రతి దాన్ని బ్యాలెన్స్ చేసుకుని వెళ్ళాలి. అటువంటి మహిళని గౌరవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సనపల స్నేహాంజలి. నేను శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో చదువుతున్నాను. ముందు అందరికీ మహిళల దినోత్సవం శుభాకాంక్షలు. మనం మహిళల దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే, మహిళలు వారి త్యాగాన్ని గుర్తించి మనం మహిళల దినోత్సవం జరుపుకుంటున్నాం. మహిళలు రానున్న రోజుల్లో గుర్తింపు పొందాలంటే కుటుంబ సభ్యుల ప్రోత్సాహం ఖచ్చితంగా ఉండాలి. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కానీ ఉంటే మహిళలు రానున్న రోజుల్లో గుర్తింపు పొంది పేరు ప్రఖ్యాతులు తెస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన సాయి బాపూజీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.